ఇప్పుడు నేను శ్రీకాకుళం జిల్లా టెక్కలి మీటింగ్స్ లో ఉన్నాను. ఒక రోజే పగలు మూడు వర్తమానములు చేసి మళ్ళీ ఈ అప్డేట్ ని మీకు అందించడం జరుగుతుంది. మీకు తెలుసు, సంఘాన్ని బలపరిచే మెసేజ్లు ఎక్కువ చెప్తానని, దాంతోపాటు రెండవ రాకడ విషయాలను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తానని మీ అందరికీ తెలుసు కదా. అదేంటో మీకు ఆల్రెడీ ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. ఇజ్రాయెల్ దేశంలో భయంకరమైనటువంటి మారణ హోమం స్టార్ట్ అయింది. ఇరాన్ అమాంతంగా ఇజ్రాయెల్ మీదకి దూకి పడింది. ఇజ్రాయెల్ దేశం నిండా ఒకేసారి సడన్ గా సైరన్ మోతలు, అందరూ బంకర్లోకి వెళ్ళిపోండి అనేటువంటి ఒకేసారి దేశం అంతా మోగటం, కొన్ని వందల రాకెట్లు, సుమారు నూట పదిహేను నుంచి నాలుగు వందల వరకు అని చెప్తున్నారు. ఇరాన్ సడన్ గా ఇజ్రాయెల్ దేశం మీద వేసేయటం, కొంతమంది పౌరులు కూడా చనిపోయారని చెప్తున్నారు. అమాంతంగా వచ్చి విరుచుకుపడింది. నేను అదే కొన్ని నెలల నుంచి చెప్తున్నాను, ఇది చిలికి చిలికి పెద్ద గాలివాన్లాగా అవ్వచ్చు అని చెప్పాను. ఎందుకంటే ప్రవచనాల పరంపర కూడా మనం చూడాలి, ఎలా పడితే అలా న్యూస్ లాగా చెప్పకూడదు. న్యూస్ లాగా చెప్పే లెక్కైతే నేను మీటింగులు మానుకొని తర్వాత మూడు మెసేజ్లు ఈ శ్రీకాకుళం టెక్కల్లో చెప్పి మళ్ళీ నా రూమ్కి వచ్చేసి వెంటనే నేను మీకు అప్డేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంత హడావుడిగా ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఇంకో మెసేజ్ చెప్పాలి. అప్డేట్స్, ప్రవచనాల పరంపర, ఇవన్నీ కూడా రాకడకు ఎలా క్యాప్చర్ అయ్యి వస్తున్నాయో మనము ఆలోచించే విషయము. ఇరాన్ సడన్ గా వచ్చి ఒకేసారి దూకేసింది. Israel and Syria and Iran దేశాల యొక్క గగన స్థలాలు అర్జెంటుగా బ్లాక్ చేసేశారు. ఇప్పుడు మిడిల్ ఈస్ట్ లో అసలైనటువంటి యుద్ధం స్టార్ట్ అయింది. ఇరాన్ నుంచి వేసినటువంటి రాకెట్లు పన్నెండు నిమిషాల్లో వచ్చి ఇజ్రాయెల్లో పడి అందరూ ఒకేసారి సైరన్ మోగేసరికి అప్రమత్తంగా బాంబు షెల్టర్లోకి వెళ్ళిపోయారు. ఈ యుద్ధం Israel, Iran and Hamas, Hezbollah, హౌతీలతో start అయిన యుద్ధం ఇప్పుడు ఇది బహుముఖంగా ఇది పెరిగిపోయి కొన్ని దేశాల ఇన్వాల్వ్మెంట్ కూడా దీంట్లో వచ్చింది. అది ఆలోచించాలి. ఏదో గబగబా రాకెట్లు వేసేసింది, ఇజ్రాయెల్లో కొంచెం నష్టపోయారు, అటు పక్కన సంబరాలు చేస్తున్నారు ఇస్లాం కంట్రీస్లో అని చెప్పుకోవటం కాదు. ఇది ఎలా క్యాప్చర్ చేస్తుందో అది చెప్పాలా, న్యూస్ లాగా చెప్పటం కాదు. ఐక్యరాజ్య సమితి యొక్క రూల్స్ ప్రకారం ఐక్యరాజ్య సమితి బ్యాన్ చేసిన ఫైర్ వే ఆర్మ్స్ ని ఇరాన్ ఇప్పుడు వాడింది. యుద్ధ నీతి లేని మిసైల్స్ వాడింది. అది ఐక్యరాజ్య సమితి ఇంటర్నేషనల్ వారు ఒప్పుకోదు. దీనికి గాను ఇమీడియట్ గా ఈరోజు ఐక్యరాజ్య సమితి అత్యవసర భేటీ ఏర్పాటు చేసిందంటే ఇది ఎంత తీవ్ర స్థాయో మీరు అర్థం చేసుకోవాలి. ఇండియాలో బాబరీ మసీదు పడేసేసి రామమందిరం కట్టేశారు, ఓపెన్ చేశారు, కామ్గా అయిపోయింది. ఇది కాదు. ప్రపంచము ఇజ్రాయెల్లోనే స్టార్ట్ అయింది, ఇజ్రాయెల్లోనే ఎండ్ అవబోతుంది. దాని పరంపర ఎలా వస్తుంది, సందుల్లో గొంతుల్లో ఉండదని నేను ఎప్పుడు చెప్తాను. ఇంత యుద్ధ పరిణామాలతో అంతం ఉంటుంది. ఇరాన్లో హార్డ్ లైనర్ అనేటువంటి గ్రూప్ ఆల్రెడీ వాళ్ళు అనౌన్స్ చేసేసి ఒత్తిడి చేస్తున్నారు. Iran high supreme leader Ayatollah Khamenei ఇప్పటికే ఈ హార్డ్ లైనర్ గ్రూప్ వాళ్ళు ఏమంటారంటే, ఇక ఇజ్రాయెల్ చేసి మన మాట ఎందు అణుబాంబు తయారు చేయటం, వాడటమే నెక్స్ట్ అర్జెంటుగా పని చేయాలని చెప్పేసి ఇరాన్ సుప్రీం లీడర్కి వీళ్ళు ఆల్రెడీ సిగ్నల్స్ ఇచ్చారు. ఇజ్రాయెల్ దేశం కూడా వెంటనే ఏం చెప్పేసిందంటే ఫుల్ స్కేల్ వార్ వాడాలి, ఇరాన్ ఇక మాట వినదు, ఫుల్ కోటింగ్ ఇవ్వాల్సిందే. ఫార్ రైట్ ని ఇజ్రాయెల్లో కమిటీ, మెయిన్ కమిటీ ఇక ఇట్లా కాదు, ఇరాన్ ని మనం ఫుల్ స్కేల్ వార్ చేయాల్సిందే, ఎంత నష్టమైనా పర్లేదు అని డిసైడ్ చేసేశారు. Israel supreme leader Ayatollah Khamenei ఏం చెప్పారంటే, ఇది మేము చేసిన సింపుల్, ఇది శాంపిల్ మాత్రమే, రేపు నుంచి అసలైన యుద్ధం చేయబోతున్నాం, దేవుడి దయతోనే ఇజ్రాయెల్ దేశం మీద మేము బాంబులు వేసామని చెప్పాడు ఈయన, supreme leader of Iran Ayatollah Khamenei. ఇది యూదులకు చావు దెబ్బ అని ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. ఇరాన్ లో యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని పెట్టారు వాళ్ళు, అంటే ప్రతిఘటన కూటమి. ఈ కూటమి పరువు కాపాడుకోవటానికి కూడా ఇరాన్ ఇప్పుడు చేసినట్టుగా అనిపిస్తుంది. ఈ ప్రతిఘటన కూటమి అంటే యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్సీలో Iran, Iraq, Yemen, Palestine and Syria దేశాలు ఈ కూటమిలో ఉన్నాయి. ఇప్పుడు కానీ ఇప్పుడు ఈ హమాస్ లీడర్ని, ఈ హిజ్బుల్లా లీడర్ని ఇరాన్ లేపేసినందుకు ఇప్పటికైనా ఇరాన్ స్పందించకపోతే దానికి ఉండా పరువు పోయిద్ది, యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్సీ ప్రతిఘటన కూటమికి విలువ పోయిద్దని కూడా ఇప్పుడు దాడి చేసింది. ఎక్కువ రాకెట్లు వేసింది ఇరాన్. ఇరాన్ వేసినటువంటి రాకెట్లు America top thirty five war fighter యుద్ధాల మీద పడతాం, రాడార్ల మీద పడటంతో అమెరికా కూడా సీరియస్ అయింది. ఈ దాడికి ఒకవేళ మళ్ళీ తిరిగి ఇజ్రాయెల్ దేశం దాడి చేస్తే ఇక రేపటి నుంచి మా దాడి విపరీతంగా ఉంటుందని ఇరాన్ అనౌన్స్ చేసింది. ఇక క్రషింగ్ అటాక్ చేస్తాం అని కూడా చెప్పింది ఇరాన్. ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే ఇరు దేశాల పక్షాలు, అంటే ఇరాన్ పక్షంగాను అండ్ ఇజ్రాయెల్ దేశం పక్షంగాను మిత్ర దేశాలు కలిశాయి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటి తెలుసా, ఇరాన్ ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం మీద ఈ మిసైల్స్ వేసే ముందు రష్యాకి చెప్పి వేసిందని చెప్పేసి మనం వార్తలు వింటున్నాం. చూసారా ఎలా వస్తుందో? రష్యా గోగు మాగో గదే అటు ఉక్రెయిన్ గెలిచింది, ముప్పై ఆరు దేశాల మీద పడబోతుంది. ఇప్పుడు ఈ రష్యాకి ఇరాన్ చెప్పటం అంత అవసరం ఏంటండి? అంటే రష్యా సపోర్ట్ చేస్తున్నట్టే కదా. ఎందుకంటే ప్రపంచం రెండు కూటములైంది. అందుకే ఇరాన్ ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం మీద ఈ అణుబాంబులు వేసేటప్పుడు ఆ రష్యాకి చెప్పే చేయాల్సిన పని ఏంటంటే, ఇజ్రాయెల్ దేశం పక్షంగా ఆల్రెడీ అమెరికా దూకుడి మీద ఎప్పుడు రెడీ అయినా సరే నేను ఇజ్రాయెల్ దేశం పక్షంగా రెడీ అని దీని పక్షంగా యుద్ధం ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఇజ్రాయెల్ దేశం కూడా ఇప్పుడు ఫ్రెష్గా ఇప్పుడు ఇరాన్ చేసిన దానికి కొత్తగా యుద్ధం చేయటమే కాదు, ఎప్పటి నుంచో ఆల్రెడీ యుద్ధం చేస్తుంది. పోయిన అక్టోబర్ ఏడో తారీఖు నుంచి, సంవత్సరం నుంచి యుద్ధం చేస్తుంది. ఇప్పుడు కొత్తగా ఎట్లా చేయవసరంలా, గంటల్లో వెళ్ళిపోయి ఇరాన్ మీద దాడి చేసి తుక్కు రేపి రాగలదు ఇజ్రాయెల్ దేశం. అంత క్యాపబిలిటీ ఉంది, ఇది ప్రపంచాన్ని మొత్తానికి తెలుసు. అందుకొరకు మొదటిదాకా భయపడింది. ఇప్పుడు రష్యాకి చెప్పి మరి ఇప్పుడు మిసైల్స్ చేసిందంటే అర్థం ఏంటంటే రష్యా ఎప్పటి నుంచో ఇదిగో ఈ ఇరానుని, అంటే బైబిల్లో మాది పారసిక మెనె మెనె టేకెల్ ఉఫార్సిన్ ఎనభై మూడో కీర్తన రాసుకున్న ఇరాన్, ఎస్తేరు గ్రంథం నుంచి యూదుల మీద ఇజ్రాయెల్ మీద పగబట్టిన ఇరాన్ ఇప్పుడు కూడా యుద్ధం చేయడానికి రెడీ చేసి హెచ్హెచ్హెచ్ హమాస్ హిజ్బుల్ హౌతీలు రెచ్చగొట్టింది. ఇప్పుడు నిన్న అది డైరెక్ట్ అయింది ఇజ్రాయెల్ దేశం మీద. ఇంకా ఇరాన్కి మిత్ర దేశాలు కూడా రెడీ అవుతుంది. ముందు మెయిన్ రష్యా, దాంతోపాటు చైనా కూడాను. ఇటు ఇజ్రాయెల్ దేశానికి వెంటనే అమెరికా మేమే యుద్ధం చేస్తామని చెప్పేసింది. బ్రిటన్ అండ్ ఆస్ట్రేలియా ఇంకా కొన్ని దేశాలు కూడా లైన్లోకి వచ్చేసాయి. వీటిల్లో ఇజ్రాయెల్ దేశానికి సపోర్ట్ చేసే దేశాల్లో నాటో దేశాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు రెండుగా అయిపోయి ఇది పెద్ద భయంకరమైనటువంటి యుద్ధానికి వచ్చేసింది. ఇప్పుడు స్టార్ట్ అయినట్టే అని మనం ఖచ్చితంగా చెప్పుకోవాలా. మూడో ప్రపంచ యుద్ధం, ఇదిగో నేనే మూడు ప్రపంచ యుద్ధాన్ని వచ్చేసాను అని చెప్పి రాదు. ఇదే జ్ఞానంతో ఆలోచించాల. అయితే మనమైతే బైబిల్లోకి ఆలోచిస్తాం, ఇది ఎవరికి తెలియదు. ప్రపంచం బైబిల్తోనే స్టార్ట్ అండ్ ప్రపంచం బైబిల్తోనే ఎండ్. బండ గుర్తు పెట్టుకోవాలి. అంతము అంటే యుగాంతము మా గుంటూరులోనో లేకపోతే ఇప్పుడు నేను ఉన్నటువంటి శ్రీకాకుళం టెక్కల్లోనో వైజాగ్లోనో అమెరికాలోనో ఉండదు. ప్రపంచ లెవెల్లో మధ్య ప్రాచ్యంలో క్యాప్చర్ అయి ఉంటుంది. అదే క్యాప్చర్ అయి వస్తుంది. ఇరాన్ ఏదో అనుకుంటుంది, ఇజ్రాయెల్ దేశం అస్సలు ఊరుకోదు. ఆల్రెడీ యుద్ధం ట్రాక్లోనే ఉంది ఇజ్రాయెల్. ఇప్పుడు భీకరమైన యుద్ధం స్టార్ట్ చేస్తుంది. ప్రపంచంలో ఎవడూ చూపించని టేస్ట్ చూపించింది చూడండి. ఇప్పుడు రేపటి నుంచి భీకరంగా జరగబోతుంది. ఈ పరిణామాలు ఎలా రాబోతున్నాయో ఎలా వస్తాయో ఆల్రెడీ నేను గత వీడియోల్లో చాలా వీడియోల్లో వాక్యానుసారంగా టాలీ చేసి, అంటే ప్రవచనాల పరంపరతో టాలీ చేసి చెప్పాను. మెయిన్ కారణము అక్టోబర్ ఏడో తారీఖున హమాస్ వాళ్లే ముందు గెలికారు, పన్నెండు వందల మంది చంపారు, రెండు వందల యాభై మంది పట్టుకెళ్లారు ఇజ్రాయెల్ దేశంలో. స్టార్ట్ చేసింది, ఇది పెద్దదైపోయింది. Hamas, Hezbollah, Houthi and Iran, చుట్టూరు ఉన్నటువంటి సిరియా, లెబనాన్ ఇవన్నీ కూడా యుద్ధం టర్కీ ఇండైరెక్ట్గా చేస్తున్నాయి ఇజ్రాయెల్ దేశంతో. ఇది పెద్దదవుతుంది. ఫస్ట్ స్టార్ట్ చేసింది హమాసే. దీని పర్యవసానం భయంకరంగా వస్తుంది. నేను గతంలో చెప్పా, ఐదు ఎర్రని పేలు కొనుక్కొచ్చి అమెరికా టెక్సాస్ నుంచి ఇజ్రాయెల్ దేశంలో దించడంతోనే హమాస్ వాళ్ళు విరుచుకుపడ్డారు. అంటే ఎర్రని పేలు తెచ్చారా, that means మందిరం కట్టేస్తారా, మా మూడవ పరిశుద్ధమైన స్థలాన్ని డొమ్మపు తలాకన పడేసి jerusalem మందిరం కట్టేస్తారా అని ఇదే వాళ్ళ గోల. అందుట్లో మధ్య ఇజ్రాయెల్ ప్రధానమంత్రి Benjamin Netanyahu, Temple Mount is in our hands, Temple Mount is in our hands, soon we build the third temple పద్దా చెప్తూ వచ్చాడు కదా. సో దేవుడు మనుషులు ఎన్నుకుంటాడు, ప్రవచనాలు నెరవేర్చేది వీళ్ళే. ఎవరు ఎన్నుకుంటాడో తెలియదు. ఇప్పుడు బెంజమిన్ నెతన్యాహు, రేపు ట్రంప్ అవ్వచ్చు, చెప్పలేం. ప్రవచనాలు వస్తున్నాయి, క్యాప్చర్ అయ్యి jerusalem దగ్గరకు వచ్చి అక్కడ ఆగి పరిణామాలు ఒకేసారి బాంబులాగా బ్లాస్ట్ అయితే ఇక third temple they will built automatically, they will built in three hours. వాళ్ళు అదే చెప్తారు, మూడు గంటలు కట్టేస్తామని అంటారు. మొన్న కూడా నేను ఒక విషయం మామూలుగా సూసాయిగా చెప్పా. నిన్న కూడా నేను ఒక వీడియో పెట్టాను, jerusalem టెంపుల్ దగ్గర ఒక ర్యాకెట్ పడతాం చెప్పలే.
వీళ్ళు వేసేటువంటి రాకెట్లు అదుపు తప్పి ఒకటి డోమ్ ఆఫ్ the rock మీద పడింది అనుకోండి, కథ సుఖాంతం అవ్వచ్చు, మందిరము కట్టేసేయచ్చు, క్రీస్తు విరోధి వచ్చి యుద్ధం ఆపొచ్చు. వాడు వెళ్ళి మందిరంలో నేనే దేవుడిని అని కూర్చుంటాడు. తెస్సలోని రాసిన పత్రిక ప్రకారం సంఘం పైకి వెళ్ళిపోద్ది. ఇది కావాల్సింది. నేనేం చెప్తానంటే క్రైస్తవ సంఘాలకు కూడా ప్రాస్పెరిటీ దీవెన దీవెన అని చెప్పుకుంటా పోతున్నారు. నేను కూడా చెప్తా దీవెన, నేను చెప్పినట్టుగా దీవెన ఇంకెవరు చెప్పలేరు, నాకు తెలుసు ఆ విషయం. ఇన్ the same time రాకడ కూడా చెప్పాలి కనుక నేను అది కూడా ఎక్కువ చెప్తుంటా. కాబట్టి పరిణామాలు ఎలా వస్తాయో మనం వేచి చూద్దాం. ఎక్కడున్నా కూడా మీకు అప్డేట్ ఇస్తాను. jerusalem కొరకు, ఇశ్రాయేల్ దేశస్తుల కొరకు మనం అందరం ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం.